Friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు ఎమ్మెల్సీ టవర్స్ దగ్గర అయితే వర్క్ శరవేగంగా జరుగుతుంది. అదేవిధంగా HOD towers దగ్గర వర్క్ కూడా జరుగుతుంది. మనకు అన్న క్యాంటీన్ అయితే మనకు ఏపీసీఐడి బిల్డింగ్ దగ్గర కూడా ఏర్పాటు అయితే చేయబోతున్నారు. ఆ పనులు కూడా ఎలా జరుగుతున్నాయో స్కిప్ చేయకుండా చూడండి. HOD దగ్గర కూడా మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా శరవేగంగా వర్క్ అయితే జరుగుతుంది. ఇది వచ్చి మీకు మినిస్టర్ క్వార్టర్స్ అనమాట. ఇక్కడ కూడా వర్క్ అయితే శరవేగంగా చేస్తున్నారు. ఈ పనులన్నీ ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. ఏ విధంగా ఉందో అమరావతిలో శరవేగంగా జరుగుతున్న పనుల గురించి మనం ముఖ్యంగా తెలుసుకుందాం, ఓకేనా? సో వీడియోకి వెళ్ళే ముందు మీరు అయితే చూస్తున్నారు కదా, ఇవి వచ్చి మినిస్టర్ క్వార్టర్స్ అనమాట. ఇవి వచ్చి మనకి N11 road అది ఇది అన్నమాట. ఈ రోడ్డు పక్కనే వీటిని అయితే నిర్మిస్తున్నారు. ఈ దీని ముందరున్న రోడ్డు, మనం వెళ్తున్న రోడ్డు వచ్చి మనకు రాయపూడికి వెళ్తుంది డైరెక్ట్గా విలేజ్ నుంచి. సో ఈ నిర్మాణాలన్నీ చేపడుతున్న కేఎంఈ వారు, కొన్ని ఎన్సీసీ వాళ్ళు అయితే వీటిని నిర్మిస్తున్నారు. ఇవన్నీ మినిస్టర్ క్వార్టర్స్. ఇదే లైన్లో ఆపోజిట్లో మనకు జడ్జి బంగ్లాస్ కూడా ఉంటాయి. సో ఇక్కడ చూస్తున్నది మన ఎమ్మెల్సీ క్వార్టర్స్. ఇక్కడైతే ప్రహరీ గోడ అయితే నిర్మిస్తున్నారు ప్రజెంట్. ఇక్కడ ముందర ఇక్కడ చాలామంది లేబర్స్ అయితే వర్క్ చేయడానికి అయితే వస్తున్నారు. ఇప్పుడు మీరు అయితే చూడొచ్చు. ఈ రీసెంట్లీ ఇది కలర్ అంతా పెయింటింగ్ అంతా వర్క్ చేశారు. విండో ఫిట్టింగ్ అంతా వర్క్ అంతా దాదాపు కొన్ని టవర్స్లో అయిపోయింది. మిగతా టవర్స్లో కూడా వర్క్ అయితే చేస్తున్నారు. ఇది రాబోయే కొద్ది 2 నెలలు కానీ 3 మంత్స్లో కానీ ఈ పనులు కూడా పూర్తి కాబోతున్నాయి అనమాట. ఎమ్మెల్సీ ఎమ్మెల్యే టవర్స్ చూస్తున్న ఇది పహారీ గోడ అనమాట. ఇక్కడ చాలామంది పనిచేయడానికి కూడా వచ్చేస్తున్నారు. సో ఇది కూడా చూడొచ్చు. ఈ పక్క కూడా ఇది వచ్చి మనకు హైకోర్టుకి వెళ్ళే రూట్ అనమాట. ఇది దీని పక్కనే ఉంటుంది. డైరెక్ట్గా హైకోర్టుకి సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి డైరెక్ట్గా మనం హైకోర్టుకి అయితే వెళ్ళొచ్చు ఎమ్మెల్సీ క్వార్టర్స్ నుంచి. సో ఇది పహారీ గోడ అయితే నిర్మిస్తున్నారు. ఇటు చూడొచ్చు మీరు. ఈ భారీ టవర్స్ అనమాట. దీని ఆపోజిట్లో కూడా వర్క్ అయితే ప్లాస్టింగ్ వర్క్ అయితే కూడా జరుగుతుంది. అవి కూడా చూద్దాం. ఈ భారీ టవర్స్ ఇవి రాబోయే 2-3 నెలలు ఈ అందుబాటులోకి రాబోతున్నాయి అనమాట. ఇది వచ్చి మనకు హైకోర్టు దారి వీళ్ళు వెళ్తున్నారు కదా, ఇది ఇక్కడ సీడ్ యాక్సెస్ రోడ్డు దీని పక్కనే ఉంటుంది. ఇది సీడ్ యాక్సెస్ రోడ్ అనమాట. దీని పక్కనే ఇక్కడ ప్లాస్టింగ్ వర్క్ అయితే చేస్తున్నారు చాలామంది చూడొచ్చు. ఈ భారీ టవర్స్ అంతా మొత్తం పెయింటింగ్ అయిపోయింది. లోపల ఇంటర్నల్ వర్క్ అయితే విండోస్ ఫిట్టింగ్, ఎలక్ట్రానిక్ వర్క్స్ అవి చేస్తున్నారు. ఇక్కడ జేసీ వర్క్ కూడా చేస్తున్నారు. ఇది అన్నమాట మళ్ళీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే టవర్స్ దగ్గర జరుగుతున్న ప్రజెంట్ సిచ్యువేషన్. ప్లాస్టింగ్ వర్క్ జరుగుతుంది. జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చి మనకు అన్న క్యాంటీన్ ఇక్కడ అయితే నిర్మిస్తున్నారు ఏపీసీఐడి బిల్డింగ్ పక్కన. దాని పక్కన ప్రీ ఫ్యాబ్రికేటెడ్ 4 అయితే బంగ్లాలు నిర్మించారు కదా, సో మున్సిపల్ ఆఫీసర్ల కోసం అదనమాట. ఇది అన్న క్యాంటీన్ ఏపీసీఐడి బిల్డింగ్ అనమాట. ఇక్కడ పూర్తి అయిపోయింది. మనకు ఏపీసీఐడి ముఖ్యమైన అధికారి కూడా ఇక్కడ నుంచి వర్క్ అయితే చేస్తున్నారు. ఇక్కడ చాలామంది డైలీ అయితే వస్తూ వెళ్తున్నారు, వందలాది మంది. సో వాళ్ళ కోసం అయితే అన్న క్యాంటీన్ అయితే ఇబ్బంది పడకుండా ఆఫీసర్లకి, ఎంప్లాయీస్కి, కొంతమంది ఇక్కడికి వచ్చే వాళ్ళ కోసం అన్న క్యాంటీన్ అయితే ఇక్కడ అయితే నిర్వహిస్తున్నారు.
ఇది వచ్చి ప్రీ ఫ్యాబ్రికేట్ బంగ్లాస్ అనమాట. ఇది వచ్చి రేరా స్వచ్ఛ భారత్ వాళ్ళకి మరియు డిటిపిసి వాళ్ళకి వీటిని అయితే అలకేట్ అయితే చేశారు మున్సిపల్ ఆఫీసుల కోసం. సో ఈ నిర్మాణాలకు కూడా సర్టిఫికెట్ అయితే వచ్చిందనమాట. చాలా అద్భుతంగా వీటిని అయితే తక్కువ టైంలో వీటిని నిర్మించారు. చూడండి అన్న క్యాంటీన్ దగ్గర అయితే మీరు ఈ వర్క్ ఎంత వేగంగా జరుగుతుందో. సో నిర్మాణాలు అయితే ఊహించిన విధంగా అయితే ప్రతి చోట వర్క్ అయితే జరుగుతూనే ఉన్నది డైలీ. ఇక్కడ కూడా కొన్ని షాపులు అయితే పెట్టుకున్నారు, వాళ్ళకు కూడా బాగా జరుగుతుంది అనమాట బిజినెస్ కూడా. ఇది ఏపీసీఐడి బిల్డింగ్ ముందర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ చూడండి, ఎంతమంది వర్క్ చేస్తున్నారు ఇక్కడ. ఇది వచ్చి మనకు సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే ఉంటాయన్నమాట ఈ బంగ్లాస్. దీని పక్కనే మనకు 4 స్టార్ హోటల్ కూడా రాబోతుంది, తాజ్ వివాంత హోటల్ కూడా, అది నిర్మాణం కూడా చేపడుతున్నారు. ఇదే లైన్లో కొంచెం ముందుకెళ్తే బ్యాంక్స్ కూడా ఓపెన్ అయిపోయినాయి అనమాట. అవి కూడా చూపిస్తాను మరొక వీడియోలో. సో నిర్మలా సీతారామన్ గారు ఇక్కడికి వచ్చారు మొన్న, బ్యాంకులు కూడా శంకుస్థాపన అయితే చేశారు. మనకు ఒకే చోట అన్ని బ్యాంకులు అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారు అతి త్వరలో. ఎస్బీఐ బ్యాంక్ అని, ఇండియన్ బ్యాంక్ అని అవి. సో మన ఇండియాలో పెద్ద బ్యాంక్ రిజర్వ్ బ్యాంక్ కూడా మనకు త్వరలో అది కూడా శంకుస్థాపన అయితే చేయబోతున్నారు. ఇక్కడ నుంచి చూడండి, ఇది అన్నా క్యాంటీన్ కూడా, ఇది రోడ్ అనమాట. ఇది ఇక్కడ చెట్లు కూడా పెట్టేశారనమాట. చూడండి ఇక్కడ సో అంగడి చాలామంది ఉన్నారు. దాని పక్కనే సీడ్ యాక్సెస్ రోడ్ కూడా ఉంది. ఇక్కడ సైడ్ కూడా చూడండి, ఇక్కడ మున్సిపల్ వాళ్ళు ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు. రోడ్డుకి మట్టి ఉంటే దాన్ని తొలగిస్తున్నారు అనమాట, క్లీన్ చేస్తున్నారు. ఇది వచ్చి ఏపీసీఐడి బిల్డింగ్ వెనక ఉన్న టవర్స్, ఇది ఎమ్మెల్సీ ఎమ్మెల్యే టవర్స్ పక్కన మరో టవర్స్ ఇవి. ఈ పనులు కూడా పెయింటింగ్ వర్క్స్ అయితే శరవేగంగా చేస్తున్నారు. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డు. ఇది అండర్ డ్రైనేజ్ కేబుల్, పైపులు వర్క్, ఎలక్ట్రానిక్ అన్నీ మొత్తం ఈ వర్క్ కూడా సీడ్ యాక్సెస్లో శరవేగంగా చేస్తున్నారు కొన్ని ప్లేసుల్లో. ఈ మొత్తం ఈ పెయింటింగ్ వర్క్ అయితే జరుగుతుంది కొన్ని బిల్డింగ్లో, లోపల ఇంటర్నల్ వర్క్స్ కూడా జరుగుతుంది. మీరు చూడొచ్చు ఇక్కడ పెయింటింగ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఇది జూమ్ చేసి చూపిస్తున్నారు చూడండి ఈ బిల్డింగ్ దగ్గర. ఇది వచ్చి N11 road అనమాట, ఈ పక్కనే ఉంటుంది. ఇది మనకి ఏపీసీఐడి బిల్డింగ్ వెనక కూడా మనకు ఒక హోటల్ అయితే రాబోతుంది. సో ఇక్కడ పెయింటింగ్ వర్క్ చేస్తున్నారు చూడండి మొత్తం ఈ టవర్స్కి. సో మరో 6 నెలల్లో ఈ మొత్తం దాదాపు అమరావతి ఏదైతే టవర్స్ ఉన్నాయో, ఎమ్మెల్సీ ఎమ్మెల్యే జడ్జి బంగ్లాస్ కానీ, మినిస్టర్ బంగ్లాస్ కానీ, ఎన్జిఓస్ కానీ మొత్తం కంప్లీట్ అయిపోతాయి అమరావతిలో మరో 6 నెలల్లో మొత్తం పెయింటింగ్ వర్క్.
మీరు చూస్తున్నారు కదా, ఐకానిక్ టవర్స్ దగ్గర HOD దగ్గర అయితే వర్క్ అయితే కంటిన్యూగా చేస్తున్నారు. ఎక్కడ ఆగలేదండి, మంచు కూడా చాలా కురుస్తూనే ఉంది. సో నేను చేస్తున్న వీడియో రికార్డింగ్ టైంకి అయితే వీళ్ళు వర్క్ అయితే చేస్తున్నారు. సో మనకు కూడా తుఫాన్ అయితే ఉందన్నమాట. మంచు బాగా కురుస్తుంది. ఇక్కడ ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది. ఐకానిక్ టవర్స్ దగ్గర ఇక్కడ మన బేస్మెంట్ వర్క్ అయితే ఇదంతా చేస్తున్నారు, మొత్తం కాంక్రీట్ అంతా నింపేస్తున్నారు. అదేవిధంగా మనకు ఐకానిక్ టవర్స్ పైన కమ్మీలు ఉన్నాయి కదా, అవి కూడా రిమూవ్ చేస్తున్నారు. ఈ బేస్మెంట్ వరకు కొంచెం టైం అయితే పడుతుంది, ఎందుకంటే మనకు ఒక్కొక్కటి 50 అంతస్తుల బిల్డింగ్ వస్తుంది కాబట్టి చాలా బలమైన ఫౌండేషన్ అయితే వేయాలి కాబట్టి వీటిని సరికొత్త టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు. అందుకోసం మన బేస్మెంట్ లెవెల్లో చాలా వర్క్ అయితే శరవేగంగా చేస్తున్నారు. ఇది ఐకానిక్ టవర్స్ దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్. ఇది ఐకానిక్ టవర్స్ 3, 4. ఇది ఎలాంటి వాళ్ళు నిర్మిస్తున్నారు ఇది వర్క్ మొత్తం కటింగ్ చేస్తారు చూడండి, రాడ్లు ఎంత బాగా కనిపి ఇప్పుడు ఏం లేవు. అదేవిధంగా చుట్టుపక్కల మొత్తం బేస్మెంట్ లెవెల్ కాంక్రీట్ వర్క్ అంతా చేస్తున్నారు. ఆ పిల్లర్స్ కూడా కొన్ని సెట్ నిర్మిస్తున్నారు అనమాట. ఇదంతా పని మనకు రాబోయే 2-3 నెలల్లో అయితే మనకు బేస్మెంట్ లెవెల్ కల్లా కొంచెం వర్క్ ప్రోగ్రెస్ అయితే వస్తుంది. ఎందుకంటే బేస్మెంట్ కాంక్రీట్ లెవెల్ చాలా బలంగా ఫౌండేషన్ వేయాలి కాబట్టి ఒక్కొక్కటి 50 అంతస్తులు వాళ్ళు వర్క్ చేస్తున్నారు అనమాట శరవేగంగా మొత్తం. ఇక్కడ జేసీబీ కూడా వస్తుంది చూడండి. సో ఎన్ని ఇబ్బందులు పడినా ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే రాబోయే 3 నెలలు 100% ఈ నిర్మాణాలు అయితే పూర్తి అయిపోతాయి మొత్తం అమరావతిలో. ఎందుకంటే అలా వర్క్ అయితే జరుగుతూనే ఉన్నది. చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారు, మొత్తం కాంక్రీట్ బేస్మెంట్ లెవెల్ ఇదంతా ర్యాప్ ఫౌండేషన్ అంతా మొత్తం వేస్తున్నారు, కమ్మిలు అంతా. మంచు కురుస్తుంది, అందుకే లైట్గా మీకు కనిపించడం లేదు. సో ఇక్కడ దగ్గర చూస్తే ఒక వర్క్ శరవేగంగా జరుగుతూనే ఉన్నది కంటిన్యూగా డే బై డే. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.